వికారాబాద్ జిల్లా కోర్టు సంచలన తీర్పు. భార్య, ఇద్దరు పిల్లల హత్య కేసులో నిందితుడికి ఉరిశిక్ష, 10,000 రూపాయల జరిమానా. వికారాబాద్ జిల్లా కోర్టు ఈరోజు ఒక చారిత్రక తీర్పును వెలువరించింది. 2019 సంవత్సరంలో తన భార్యతో పాటు ఇద్దరి పిల్లలను అత్యంత కిరాతకంగా హత్య చేసిన కేసులో నిందితుడైన గురు ప్రవీణ్ కుమార్ కు మరణశిక్ష మరియు ఉరిశిక్ష, 10,000 రూపాయల జరిమానా, జరిమానా చెల్లించని పక్షంలో అదనంగా 6 నెలల కఠిన కారాగార శిక్ష అనుభవించాలని విధిస్తూ గౌరవ Principal District and Sessions Judge Shri doctor Sunnam Srinivas Reddy గారు సంచలనాత్మక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇటీ వివరాలను జిల్లా ఎస్పీ శ్రీ కె నారాయణ రెడ్డి గారు వెల్లడించారు. కేసు వివరాల్లోకి వెళితే, శేర్లింగంపల్లికి చెందిన గురు ప్రవీణ్ కుమార్ చాందినిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయితే చాందినికి అంతకుముందే వివాహం జరిగి అయన్ బాబు అనే కుమారుడున్నాడు. అయినప్పటికీ తమ బిడ్డనేనని అంగీకరించి ఈ దంపతులు వికారాబాద్కు మకాం మార్చారు. వారికి ఏంజల్ అనే పాప కూడా జన్మించింది. అయితే భార్య చాందిని మొబైల్ ఫోన్లో ఎక్కువగా మాట్లాడుతోందని అనుమానం గురు ప్రవీణ్ కుమార్ కు బలంగా ఉండేది. ఇటీ విషయంలో చాలాసార్లు గొడవలు జరిగాయి. ఆయనను మారకపోవడంతో భార్యపైన అనుమానం పెంచుకొని, ఈ అనుమానం కాస్త ఎలాగైనా భార్యను చంపాలనే ఉద్దేశంతో 4/8/2019 రోజు రాత్రి పిల్లలు నిద్రించిన తర్వాత కోపంతో తన భార్య చాందినిని ఇనుపరాడుతో కొట్టి చంపాడు. అనంతరం ఆయనే ఇద్దరు పిల్లలైన ఆయన్ బాబును రాడుతో కొట్టి, ఏంజల్ పాపను గొంతు పిసికి దారుణంగా హత్య చేశాడు. ముగ్గురిని హత్య చేసిన తర్వాత నిందితుడు గురు ప్రవీణ్ కుమార్ తాను రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని రైలు పట్టాల వైపు వెళ్తున్నాడు. మార్గ మధ్యలో వికారాబాద్ పోలీస్ స్టేషన్ కనిపించగా తాను చేసిన నేరాన్ని చెప్పి వెళ్దామని స్టేషన్కొచ్చాడు. అక్కడ విధుల్లో ఉన్న పోలీస్ అధికారులు వెంటనే నిందితుడిని అదుపులోకి తీసుకుని నేరం జరిగిన ప్రదేశానికి వెళ్లి పరిశీలించిన తర్వాత మొదటి ఐఓ అప్పటి టౌన్ ఇన్స్పెక్టర్ వి శ్రీనివాసరావు గారు తక్షణమే క్రైమ్ నెంబర్ 247/2019, సెక్షన్ 302 ఐపీసీ కింద కేసు నమోదు చేశారు. అనంతరం రెండవ ఐపీ అప్పటి వికారాబాద్ సబ్ డివిజన్ డీఎస్పీ సీతారాం గారు, మూడవ ఐఓ అప్పటి వికారాబాద్ సబ్ డివిజన్ డీఎస్పీ ఏ సంజీవరావు గారు కేసును పటిష్టంగా లోపాలు లేకుండా దర్యాప్తు పూర్తి చేశారు. దర్యాప్తు పత్రాలు, సాక్ష్యాలను కోర్టులో సమర్పించగా వాదోపవాదాలు విన్న గౌరవ Principal District and Session Judge Shri doctor Sunnam Srinivas Reddy గారు నేరం యొక్క తీవ్రతను పరిగణలోకి తీసుకొని నిందితుడు ప్రవీణ్ కుమార్ కు ఉరిశిక్ష మరియు 10,000 రూపాయల జరిమానా, జరిమానా చెల్లించని పక్షంలో అదనంగా 6 నెలల కఠిన కారాగార శిక్ష అనుభవించాలని విధిస్తూ ఈ రోజు చారిత్రక తీర్పును ప్రకటించారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.